నమస్తే, welcome to health prime. నేను యమున. రైట్, ఇక ఇవాళ మనతో పాటు lead consultant, senior neonatologist and senior consultant paediatrician doctor Vamsikrishna గారు మనతో పాటు ఉన్నారు. రైట్, మీకేమైనా అంటే చిల్డ్రన్స్ స్పెషలిస్ట్ ఉన్నారు, మీకు ఏమైనా చిల్డ్రన్స్ గురించి సమస్యలు ఉన్నా, ఏమైనా అనుమానాలు ఉన్నా డాక్టర్ గారిని అడిగి నివృత్తి చేసుకోవచ్చు. రైట్, అక్కడ స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి డాక్టర్తో మాట్లాడే అవకాశం కనిపిస్తుంది. రైట్, ముందుగా ముందుగా డాక్టర్ గారిని మనం క్వశ్చన్స్ అడుగుదాం కొన్ని. గర్భధారణ సమయంలో, హలో డాక్టర్ గారు.
హలో అండి, హాయ్.
రైట్, ఈ గర్భధారణ సమయంలో బేబీ ఆరోగ్యంపై ఎలాంటి ప్రభావం చూపే అవకాశం ఉంది? రైట్, వాళ్ళు తీసుకున్న అంటే గర్భధారణ సమయంలో ఏమైనా ఫుడ్ తీసుకున్నా, జంక్ ఫుడ్స్ తీసుకున్నా, ఇలాంటి వాటి టైంలో ఎక్కువగా ఏదైనా విపత్తు జరిగే అవకాశం ఉందని చెప్పుకోవచ్చా?
సో నార్మల్ ప్రెగ్నెన్సీ టైంలో మదర్ తినే ఫుడ్ బేబీ డెవలప్మెంట్కి కానీ బేబీ ఆర్గాన్ డెవలప్మెంట్ కానీ చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. సో వాళ్ళు ఎక్కువ శాతం హెల్తీ ఫుడ్ తీసుకోవడం, ప్రోటీన్ రిచ్ ఫుడ్ తీసుకుంటే వాళ్ళకి గ్రోత్ కానీ డెవలప్మెంట్ కానీ ప్రాపర్ అప్రోప్రియేట్గా ఉంటుంది. ఒకవేళ వాళ్ళు ఎక్కువ జంక్ ఫుడ్ మీరు అన్నట్టు తీసుకొని ఎక్కువ కొలెస్ట్రాల్ వచ్చేది, షుగర్స్ ఉండే ఫుడ్ ఎక్కువ తీసుకుంటే బేబీ అబ్నార్మల్గా గ్రో అవడానికి అయితే చాలా ఎక్కువ, లేదంటే బీపీస్ అవి వచ్చి చాలా తక్కువ గ్రోత్ అవడానికి, వాళ్ళ ఆర్గాన్స్ డెవలప్మెంట్ అఫెక్ట్ అవడానికి ఛాన్సెస్ ఉంటుంది.
రైట్, ఈ గర్భిణీ తల్లికి డయాబెటీస్ లేదా బీపీ ఉంటే బేబీకి ఈ సమస్యలు వచ్చేస్తాయా అంటే గర్భధారణ సమయంలో?
అంటే డయాబెటీస్ ఉందనుకోండి, డయాబెటీస్ అంటే తల్లిలో షుగర్స్ ఎక్కువ ఉండవు. ఆ షుగర్ తల్లి నుంచి బేబీకి కూడా గర్భసంచి ద్వారా ట్రాన్స్ఫర్ అవుతుంది. షుగర్ అంటే జబ్బు రాదు, షుగర్ వస్తుంది బేబీ. షుగర్ అనేది గ్లూకోజ్ అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది బేబీకి. దాని ద్వారా బేబీలో ఇన్సులిన్ లెవెల్స్ ఎక్కువ అవుతాయి. ఆ ఇన్సులిన్ బేబీ డెవలప్మెంట్లో చాలా ఆర్గాన్స్ ఎఫెక్ట్ చేస్తుంది. లైక్ లంగ్స్లో డెవలప్మెంట్కి కానీ, వాళ్ళ ఓవరాల్గా హార్ట్ డెవలప్మెంట్ కానీ, బ్రెయిన్ డెవలప్మెంట్ కానీ అది అబ్నార్మల్గా డెవలప్ అవడానికి ఛాన్స్ ఉంటుంది. అలాగే తల్లికి బీపీ ఎక్కువ, ఒకవేళ షుగర్ ప్రాపర్గా కంట్రోల్ చేసుకున్నారనుకోండి, షుగర్ వచ్చినా కూడా వాళ్ళ బేబీ పుట్టినప్పుడు నార్మల్ బేబీలా ఉండడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. బీపీ ఎక్కువ ఉందంటే తల్లికి రక్తం సరఫరా, తల్లి నుంచి బేబీకి రక్తం సరఫరా అవడం తగ్గిపోవడము, దానివల్ల బేబీ గ్రోత్ అవ్వడానికి ఇబ్బంది అయ్యి చిన్న బేబీలు ప్రీమెచ్యూర్గా పుట్టడము, ఐయూజిఆర్స్ అంటారు వీళ్ళని. అంటే నార్మల్గా నైన్ మంత్స్లో baby two and half to three and half పుట్టే బేబీ వాళ్ళు ఒక టూ కిలోస్ కానీ one point eight one point seven kilos కానీ అలా తక్కువ వెయిట్తో పుట్టడం జరుగుతుంది.
రైట్, డాక్టర్ గారు, ఈ ప్రిటర్మ్ లేబర్ను ఎలా నివారించవచ్చు అని చెప్పుకోవచ్చు?
సో ప్రీటర్మ్స్ అంటే నెలలు నిండక ముందు పుట్టిన బేబీని ప్రీటర్మ్స్ అంటారు. అది ప్రీటర్మ్ డెలివరీ వచ్చేసి ఒకటి స్పాంటేనియస్గా అవుతుంది. అంటే తల్లిలో మీరు అన్నట్టు పోషణాహారం సరిగ్గా లేకపోవడం వల్ల, హిమోగ్లోబిన్స్ అవి తక్కువ ఉండడం వల్ల, లేదంటే తల్లికి ఏదైనా ఇన్ఫెక్షన్ అయినప్పుడు గర్భసంచి దగ్గర అప్పుడు కూడా లీకింగ్ అయ్యి అది రావడం అది జరుగుతుంటుంది. రెండోది medical indicated preterm deliveries, like ఎక్కువ డయాబెటీస్ కానీ ఎక్కువ షుగర్ కానీ ఉండడం వల్ల బేబీ సరిగ్గా గ్రోత్ అవ్వకపోతే డెలివరీ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. బట్ మనం సరైన అప్రోప్రియేట్ హెల్త్ తీసుకుంటూ, ఫ్రీక్వెంట్ చెకప్స్ చేయించుకుంటూ, షుగర్స్ బీపీస్ కంట్రోల్ చేసుకుంటూ, హెల్త్ సప్లిమెంట్స్ తీసుకొని, హెల్తీ లైఫ్ స్టైల్తో ఎక్కువ స్ట్రెస్ లేకోకుండా అప్రోప్రియేట్ న్యూట్రిషన్తో మేనేజ్ చేసుకుంటే ఇన్ఫెక్షన్స్ రాకోకుండా ప్రీటర్మ్ డెలివరీని మనం నివర్తి నివారించవచ్చు.
రైట్ డాక్టర్ గారు, బేబీ పుట్టిన వెంటనే కొందరు అంటే తల్లిపాలు బేబీకి ఎక్కువ ఆరోగ్యం, మ్యాక్సిమం వన్ ఇయర్ దాకా టూ ఇయర్స్ దాకా ఇచ్చినా కొంత ప్రాబ్లం లేదు అంటూ ఉంటారు. తల్లిపాలు ఎందుకంత ఆరోగ్యం? ఒకవేళ పుట్టిన వెంటనే తల్లిపాలు కాకుండా తల్లికి ఏమన్నా అయినా కూడా వేరే పాలు ఇస్తే ఎలాంటి ఇన్ఫెక్షన్స్ కానీ ఏమన్నా వచ్చే ప్రమాదం ఉంటుందంటారా?
తల్లిపాలు అనేది ఔషధం లాంటిదండి. ఇప్పుడు తల్లి ప్రతి బేబీ ఏ అనిమల్ అయినా కానీ, మన హ్యూమన్ బీయింగ్ కాదు, ఏ అనిమల్కైనా వాళ్ళ తల్లి నుంచి వచ్చే మిల్క్ చాలా ఇంపార్టెంట్. మనందరం హ్యూమన్ బీయింగ్స్, మనుషులం. మనం మనిషి నుంచి వచ్చే పాలు తాగితే చాలా శ్రేష్టంగా ఉంటుంది. ప్రతి తల్లి తన బిడ్డకి ఎలాంటి మోతాదులో క్యాలరీస్ కానీ, విటమిన్స్ కానీ, ప్రోటీన్స్ కావాలో అది టైలర్ మేడ్గా తయారవుతుంది. తల్లి పాలు బేబీకి వెళ్తే న్యూట్రిషన్ ఆ బేబీకి ఎంత కావాలో అంత అప్రోప్రియేట్గా వెళ్తుంది. దాంతోపాటు తల్లి నుంచి బేబీకి రోగనిరోధక శక్తి కూడా ట్రాన్స్ఫర్ అవుతుంది. యాంటీబాడీస్ అంటారు. అది తల్లి నుంచి బేబీకి వెళ్ళడం వల్ల బేబీలో ఇన్ఫెక్షన్స్ రావడానికి చాలా తక్కువ ఛాన్స్ ఉంటుంది. ఫ్యూచర్లో కూడా, ఇప్పుడైనా కాదు ఫ్యూచర్లో కూడా చెవి ఇన్ఫెక్షన్స్ కానీ, లూజ్ మోషన్స్ కానీ, లంగ్ ఇన్ఫెక్షన్, నిమోనియాలు అంటారు, అవన్నీ రావడం తక్కువ అవుతుంది. తల్లిపాలే ఇస్తే బేబీకి ఎక్కువ మంచిగా బ్రెయిన్ డెవలప్మెంట్ అవుతుంది. ఫార్ములా మిల్క్ తల్లిపాలు అంటే ఫార్ములా మిల్క్లో ఎక్కువ వెయిట్ పెరగచ్చు, కానీ ఎంత మోతాదులో పెరగాలో అంత మోతాదు కన్నా ఎక్కువ పెరగడం కూడా మంచిది కాదు. సో తల్లిపాలు ఇస్తే ఎంత పెరగాలో అంతే పెరుగుతుంది, ఇన్ఫెక్షన్స్ తగ్గుతాయి, తల్లికి బేబీకి బాండింగ్ డెవలప్మెంట్ ఎక్కువ ఉంటుంది, బ్రెయిన్ డెవలప్మెంట్ బేబీకి ఎక్కువ ఉంటుంది. ఫ్యూచర్లో వీళ్ళకి చాలా స్టడీస్ చూశారు, వీళ్ళకి అలర్జీస్ కానీ క్యాన్సర్స్ కానీ రావడం తగ్గుతూ ఉంటుంది. ఫార్ములా మిల్క్ తప్పని పరిస్థితుల్లో ఇవ్వాలి తప్ప ఫార్ములా మిల్క్ వల్ల ఎటువంటి ఉపయోగం తల్లి పాల కన్నా ఎక్కువ లేదండి. ఒక్కటి ఏంటంటే ఎప్పుడైనా తల్లిపాలు లేని పక్షాన, లైక్ తల్లికి రానప్పుడు, బేబీకి తల్లి దూరంగా ఉన్నప్పుడు, తల్లే సీరియస్గా ఉంది పాలు ఇవ్వలేనప్పుడు, అప్పుడు ఒకటి మనం ఫార్ములా మిల్క్ ఇవ్వాలి.
లైక్ డాక్టర్ గారు, ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, ఈ బీపీ షుగర్ లాంటివి ఇలాంటివి తల్లికి ఉంటే గర్భధారణ సమయంలో ముందు నుంచే ఉంటే గనక పిల్లలకు పుట్టిన వెంటనే ఆ బీపీ షుగర్ వచ్చింది అంటే షుగర్ వచ్చింది అంటే ఎలా తెలుస్తుంది మనకి, ఎలా తెలుసుకోవచ్చు పుట్టిన వెంటనే?
అంటే తల్లి నుంచి బేబీస్కి షుగర్ రావడం అనేది చాలా రేర్గా జరుగుతుంటుంది. ఏదో జెనెటిక్స్గా కొందరిలో రావచ్చు, కానీ చాలా రేర్. తల్లికి షుగర్ ఉంటే బేబీకి షుగర్ రాదు, షుగర్ తగ్గడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. తల్లి నుంచి ఉన్న గ్లూకోజ్ బేబీకి వెళ్ళడం వల్ల బేబీ బాడీలో ఇన్సులిన్ లెవెల్స్ ఎక్కువ ఉండడం వల్ల పుట్టగానే ఈ తల్లి షుగర్ ఉన్న బేబీస్కి ఆ పిల్లలకి షుగర్ తగ్గిపోవడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అందుకే వీళ్ళకి ఫ్రీక్వెంట్గా మనం షుగర్ మానిటరింగ్ అనేది చేస్తూ ఉంటాం. షుగర్ తగ్గితే దానికి తగ్గట్టు గ్లూకోజ్ అవి ఇచ్చి షుగర్ లెవెల్స్ని మెయింటైన్ చేసుకొని స్లోగా బాడీ అంతకు బాడీ ఆ షుగర్ని మెయింటైన్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. తల్లిలో బీపీ ఉంటే బేబీకి బీపీ రాకపోవచ్చు, అది అలా రూల్ ఏం లేదు తల్లి నుంచి బేబీకి బీపీ రావాలని. బట్ బీపీస్ పిల్లల్లో కొందరికి రావడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. వాళ్ళకి ఫ్రీక్వెంట్గా కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ అని ఉంటాయి. కిడ్నీలో కానీ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, లేదంటే కొన్ని జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఏదన్నా ఉన్నా, కొన్ని హార్మోనల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా వీళ్ళని మేము బీపీ మానిటర్ చేస్తూ ఉంటాం. అలా మనం బీపీ ఉందా లేదా అని తెలుసుకుంటాం.
రైట్ డాక్టర్ గారు, కొన్ని జబ్బులు హెరిడిటరీ ద్వారా కూడా వస్తూ ఉంటాయి కదా, పిల్లలకి.
అవును.
సో కొన్ని ఫోర్ ఫాదర్స్ నుంచి అలా అలా వస్తూ ఉంటాయి. ఇలాంటి వాటి వలన ఎంత ఎలాంటి ప్రభావం ఉండొచ్చు? అంటే కొందరికి జెనెటిక్ ప్రాబ్లం ఉంటుంది, మేనరికం ఇలాంటి చేసుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి తల్లిపాలు ఇవ్వకపోవడమే బెటర్, ఎందుకంటే తల్లిపాలు ఇస్తే నరాల వీక్నెస్ ఎక్కువగా అవుతుంది అంటారు. నేను చూసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. తల్లిపాలు ఇవ్వడం వల్లనే ఒకరిద్దరు ఆరు నెలల్లో ఎనిమిది నెలల్లో చనిపోయే పిల్లలు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళకి సురక్షితం కాదు అని చెప్తూ ఉంటారు. జెనెటిక్ ప్రాబ్లం ఉన్న అంటే మేనరికం చేసుకున్న వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి ఇదే వర్తిస్తుంది అంటారు?
లేదండి. ఇప్పుడు కొన్ని మెటబాలిక్ డిజార్డర్స్ అంటారు. అంటే మనం పాలు ఇచ్చినప్పుడు ఏదైనా అది పాలు అరిగి గ్లూకోజ్ లాస్ట్ ఏటీపీలా వచ్చి ఎనర్జీ కింద కన్వర్ట్ అవుతుంది. ఈ మెటబాలిజంలో ఒక్కొక్కరి ఇలా మెయిన్ అన్నట్టు మేనరికం దగ్గర మేనరికంలో చేసుకుంటే వాళ్ళలో జెనెటిక్ ప్రాబ్లమ్స్ వచ్చి వాళ్ళలో మెటబాలిక్ డిజార్డర్స్ అంటారు. ఈ మెటబాలిజంలో ఎక్కడో చోట ప్రాబ్లం వస్తుంది. అలాంటి వాళ్ళకి పాలు ఇస్తేనే, తల్లి పాలని కాదు, ఏ పాలు ఇచ్చినా కూడా కొన్ని కొన్ని పాలలో ఉన్న ప్రోటీన్స్ వల్ల కానీ, కొన్ని పాలలో ఉన్న కార్బోహైడ్రేట్ కానీ అది సరిగ్గా మెటబాలిజం అవ్వకపోవడం వల్ల వాళ్ళు ఆ టాక్సిక్ ప్రొడక్ట్స్ అన్ని అక్యుములేట్ అయ్యి వాళ్ళకి సైడ్ ఎఫెక్ట్స్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇది చాలా తక్కువ మందిలో జరుగుతూ ఉంటుంది. అంటే ఇలా జరుగుతూ ఉంటుంది కాబట్టి అది ప్రివెంట్ చేసుకోవడానికే ఇప్పుడు అందరూ న్యూ బోర్న్ స్క్రీనింగ్ అని చేస్తున్నాము. సో పుట్టిన బేబీకి మూడో రోజు నాలుగో రోజు న్యూ బోర్న్ స్క్రీనింగ్ చేస్తే మేజర్ ఇలాంటి మెటబాలిక్ డిజార్డర్స్ అన్ని స్క్రీన్ చేసుకోవచ్చు. అవేమీ లేవు, తల్లికి లో కూడా ఏం ప్రాబ్లమ్స్ లేవు, మా ఫాదర్లో కూడా ఏం ప్రాబ్లమ్స్ లేవు అంటే మేనరికంలో కూడా తల్లిపాలు ఇవ్వడమే మంచిది. ఓన్లీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళని డాక్టర్ అడ్వైస్ ఇస్తేనే మీరు అప్పుడు ప్రూవ్ అయిన తర్వాతే తల్లిపాలు అది ఆపచ్చు. వాళ్ళకి స్పెషల్ కైండ్ ఆఫ్ ఫార్ములాస్ ఉంటాయి. అలా కాదు ఉత్తి మేనరికం ఉందంటే తల్లిపాలు ఇవ్వకూడదని ఏం లేదండి.
రైట్. డాక్టర్ గారు, ఈ మధ్యన అంటే ఈ బిజీ బిజీ లైఫ్ షెడ్యూల్లో బేబీస్కి చాలా మంది డైపర్ చేంజ్ కానీ, స్నానం విషయంలో కానీ, హైజీన్గా ఉండే విషయంలో ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఎలా ఎలా నియమాలు పాటించాలి అని వాటి గురించి ఏమైనా చెప్తారా?
సో స్నానం అనేది రొటీన్గా బేబీలు పుట్టగానే చేయించకూడదండి. న్యూ బోర్న్ బేబీస్ పుట్టగానే స్నానం చేయించకూడదు. ఎందుకంటే అలా చేస్తే వాళ్ళు బొడ్డు తడిచిపోవడము, అది ఇన్ఫెక్షన్ అవ్వడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అలాగే వాళ్ళు చల్లగా అయిపోతారు. బేబీలో అన్నిటికన్నా మోస్ట్ ఇంపార్టెంట్ టెంపరేచర్ మేనేజ్మెంట్ చేసుకోవడం. సో ఇనీషియల్గా మేము ఏం చెప్తామంటే ఫస్ట్ బేబీని స్పాంజింగ్ చేయమంటాం. ఒక గో- గోరువెచ్చని నీళ్ళతో క్లీన్ క్లాత్తో తుడమని చెప్తాం ఇనీషియల్గా బొడ్డు ఊడిపోయే వరకు. ఒకసారి బొడ్డు ఊడిపోయిన తర్వాత బేబీ బరువు కూడా రెండు వందల కిలో దాటితే అప్పుడు బాతింగ్ చేయమని చెప్తాం. ఇనీషియల్గా ఫస్ట్ ఒక one week ten days daily one time చేయించమని, తర్వాత బాగానే ఉంటే బేబీ ట్వైస్ చేయించమని చెప్తూ ఉంటాం. సో స్నానం ఇమీడియట్గా అవసరం లేదు. వన్స్ వాళ్ళ birth weight two point five దాటిన తర్వాత వాళ్ళ బొడ్డు ఊడిపోయి హీల్ అయి నీట్గా ఉన్న తర్వాత స్నానం చేస్తూ ఉంటాం. బేబీల్ని ఎంత మనం జాగ్రత్తగా నీట్గా చూసుకుంటే వాళ్ళలో ఇన్ఫెక్షన్స్ రావడానికి అంత తక్కువ ఛాన్స్ ఉంటుంది. డైపర్స్ డైపర్స్ కూడా వా- సరిగ్గా వాడితే డైపర్స్లో కూడా చాలా నీట్గానే మేనేజ్ చేసుకోవచ్చు. అంటే డైపర్స్ బాగా ఉబ్బిపోయి మొత్తం ఓవర్లోడ్ అయ్యేంత వరకు మనం వేసుకుంటే అది డైపర్ ర్యాషెస్ అవన్నీ రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఎస్పెషల్లీ ఫీమేల్ బేబీస్లో మోషన్ అయి క్లీన్ చేయకుండా చాలాసేపు అలా ఉంచేస్తే ఆ మోషన్ యూరిన్ వెళ్ళే దగ్గర జగా దగ్గరికి వెళ్ళి అక్కడ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ అవడానికి ఛాన్స్ ఉంటుంది. సో టైంకి డైపర్స్ మార్చుకోవడము, మోషన్ అవగానే క్లీన్ చేసుకోవడం, ఇలా చూసుకుంటూ ఉంటే మనకు ఇన్ఫెక్షన్స్ అవి తగ్గుతాయి.
రైట్ డాక్టర్ గారు, ఈ కొత్తగా పుట్టిన పిల్లల్ని త్రీ ఫోర్ మంత్స్ బేబీస్ని ఎక్కువగా సూర్యరశ్మిలో పెడుతుంటారు, ఆ డి విటమిన్ కూడా ఎక్కువ వాళ్ళని క్యాప్చర్ చేయాలని. అలా ఎలాంటి సమయాలలో పెట్టొచ్చు అంటే ఎంత ఎండ తీవ్రత ఏ టైం వరకు పెట్టొచ్చు అంటారు? డైలీ పెట్టవచ్చా ఏంటి, దీని గురించి ఎంత చెప్తారు?
నార్మల్గా అందరికీ విటమిన్ డి అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎస్పెషల్లీ పిల్లల్లో వాళ్ళ బోన్ డెవలప్మెంట్కి, వాళ్ళ కాల్షియం అబ్జార్ప్షన్కి, అది డిపాజిట్ అయ్యి వాళ్ళ బోన్ డెవలప్మెంట్కి విటమిన్ డి చాలా ఇంపార్టెంట్. సో మనకి విటమిన్ డి ఎలా వస్తుంది? ఒకటి మీరు అన్నట్టు సన్ రైస్ నుంచి ఎక్స్పోజ్ చేస్తే వస్తుంది. రెండోది మనం ఫుడ్లో కానీ ఎక్స్ట్రా సప్లిమెంట్స్లో కానీ విటమిన్ డి తీసుకోవాలి. అన్ఫార్చునేట్లీ ఇండియాలో చాలా ఫుడ్స్లో విటమిన్ డి ఎన్రిచ్డ్గా లేదు. సో మనం డిపెండ్ అయ్యేది సన్ రైస్ వల్ల or else vitamin D supplements, I mean సిరప్లు కానీ డ్రాప్స్లో కానీ. సన్ రైస్తో ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే sun rays is very good source of vitamin D, but because of damage of ozone వల్ల ఎక్కువ అన్ఫిల్టర్డ్ రేస్ రావడం వల్ల స్కిన్ డ్యామేజ్ అవడానికి ఛాన్స్ ఎక్కువ ఉంది. But still sun rays is good. పొద్దున ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల లోపు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో సన్కి ఎక్స్పోజ్ చేస్తే సరిపోతుంది. మరీ ఎక్కువ ఎక్స్పోజ్ చేయడం వల్ల వీళ్ళ స్కిన్ డ్రై అయిపోవడం, ర్యాషెస్ రావడము, డీహైడ్రేట్ అయిపోవడం జరుగుతుంది.
రైట్ డాక్టర్ గారు, ఈ సిజేరియన్ మరియు నార్మల్ డెలివరీలో ఎలాంటి డిఫరెన్సెస్ ఉంటాయి? పుట్టిన బిడ్డ అంటే చాలామంది సిజేరియన్ అంటే భయపడుతూ ఉంటారు, నార్మల్ డెలివరీ వైపు ఎక్కువ మొక్కు చూపుతూ ఉంటారు. కానీ చాలామందికి ఇప్పటికీ కొన్ని అపోహలు ఉన్నాయి, ఈ సిజేరియన్ అంటేనే ఏమైనా జరగవచ్చు అనే కొన్ని అపోహలు ఉన్నాయి. సో సిజేరియన్స్లో కూడా బేబీస్ మంచిగా పుట్టి మంచిగా ఎదిగే అవకాశం ఉంటుందా? నార్మల్ డెలివరీస్ అయితేనే బెస్టా, ఎలా అంటారు?
ఇప్పుడు నార్మల్కి ఇప్పుడు డెలివరీ వెజనల్గా అయితే వెజనల్గా అయితే సిజేరియన్ కాకుండా జరిగేవన్నీ నార్మల్ డెలివరీలు కావు. వెజనల్ డెలివరీలో ఏ ఏ ప్రాబ్లము లేకోకుండా తల్ తల్ అదే బేబీ హెడ్ ముందుకు రావడం, వితౌట్ ఏమి అసిస్ట్ చేయకోకుండా, ఫోర్సెప్స్ కానీ ఏం లేకోకుండా బేబీ అంతకు బేబీ డెలివరీ అయ్యి బాగుంటే అది నార్మల్ డెలివరీ అంటారు. సో నార్మల్ డెలివరీ సిజేరియన్ అంటే ఎప్పుడైనా నార్మల్ డెలివరీయే బెటర్. కానీ ఆ కండిషన్ బట్టి డిపెండ్ అయి ఉంటుంది. సపోజ్ ఇప్పుడు బేబీ లోపల మదర్ బే పెయిన్స్ బేర్ చేయలేకపోతున్నారు, ఆ బేబీ కిందకి ప్రోగ్రెస్ అవ్వట్లేదు, ఆ బేబీ ఎక్కడైనా స్ట్రక్ అయింది, బేబీ హార్ట్ రేట్ చేంజ్ అవుతుంది, అంటే ఆ డెలివరీ చేసే విధానంలో బేబీ ఆక్సిజన్ లెవెల్స్ అది బేబీకి అందలేకపోవడం వల్ల హార్ట్ రేట్ చేంజెస్ వస్తున్నాయి, ఆర్ ఒక్కోసారి ఉమ్మినీరు చాలా తక్కువ ఉంది, ఇలాంటి సిచ్యువేషన్ ఇంకా కొన్ని కొన్ని సిచ్యువేషన్ బ్లీడింగ్ అవుతుంది, అప్పుడు సిజేరియన్ సెక్షన్ చేయాల్సి వస్తుందని మన ఆబ్స్టెట్రిషియన్స్ చెప్తూ ఉంటారు. సో ఏదైనా ఇండికేషన్ ఉంది అంటే అప్పుడు నార్మల్ డెలివరీ ట్రై చేసుకోకుండా సిజేరియన్కి వెళ్ళడం ఇంపార్టెంట్. ఏమీ లేదు, if everything is good, normal cesarean అంటే నార్మల్ డెలివరీస్ బెటర్. నార్మల్కి సిజేరియన్కి తేడా ఎక్కడ వస్తుందంటే, ఇప్పుడు నార్మల్ లాగా డెలివరీ అది ఇప్పుడు స్టార్ట్ అయినప్పుడు బాడీలో హార్మోన్స్ అవన్నీ బేబీలో కూడా మార్పు చెందుతాయి. వాళ్ళలో ఆ స్ట్రెస్ లెవెల్స్కి హార్మోన్స్ లెవెల్స్ చేంజెస్ అవ్వడం వల్ల వాళ్ళ లంగ్స్లో ఉన్న వాటర్ అదంతా బయటకు వెళ్ళిపోవడానికి ఈజీ అవుతుంది. సో బేబీ పుట్టిన తర్వాత బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ అవన్నీ రాకోకుండా ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. సిజేరియన్లో ఇండికేషన్తో చేస్తే ఓకే, బట్ నాన్ ఇండికేటెడ్గా ఏదో చేయాలని చేసుకోవడము, ఆర్ఎల్స్ ఒక్కోసారి ముహూర్తాలు ఉన్నాయని చెప్పి చేయించుకోవడము, ఆర్ఎల్స్ మన పెయిన్స్ తీసుకోలేమని చేయించుకోవడం, అలా అన్ఇండికేటెడ్గా సిజేరియన్ డెలివరీ చేయడం వల్ల శ్వాస ప్రాబ్లమ్స్ రావడానికి చాలా ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి.
రైట్, ఇప్పుడు మీరు అన్నట్టే డాక్టర్ గారు, చాలామంది ఈ డేట్కి మా ఆయన పుట్టిన డేట్ ఉంది, నేను పుట్టిన డేట్ ఉంది, లేకపోతే ఈ ఈ డేట్ మాకు పంతులు గారు చెప్పారు మంచి రోజు అని చెప్పి ఇలా ఈ టైంకే డెలివరీ కావాలని చెప్పిస్తూ ఉంటారు. దాని గురించి వెనక ముందు ఆలోచించరు. అప్పుడు డాక్టర్స్ ఎలాంటి సజెషన్స్ ఇవ్వాలంటారు వాటి గురించి?
I think మన డాక్టర్లు చాలా వరకు చెప్తారు ఇలాగా నెలలు ముండ నెలలు నిండకుండా ముందే అయితే డెలివరీ చేయమని ఎప్పుడు చెప్పరు. At least plan caesarean delivery అయినా కూడా ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వారాలు అప్పుడు చేస్తారు. ఈ డేట్ల పరంగా చేయించుకోవడం అనేది రిస్కే ఉంటుంది ఎప్పుడైనా. బేబీ పుట్టిన తర్వాత లంగ్స్లో వాటర్ ఎక్కువ ఉండడం వల్ల బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ రావడము, ఐసీయూలో ఉండడము, ఆక్సిజన్ సపోర్ట్ తీసుకోవడం, ఇవన్నీ జరుగుతూ ఉండొచ్చు. హండ్రెడ్ చేస్తే హండ్రెడ్కి అవ్వాలని లేదు. చాలా ఎక్కువ శాతం మందికి ఇలా ఎలెక్టివ్ చేసుకోవడం వల్ల చా ముహూర్తం బట్టి చేసుకోవడం వల్ల ఉంటుంది. కానీ అంత సీరియస్ ఏం అవ్వట్లేదు. అప్రాపరేట్ ట్రీట్మెంట్తో ఐసీయూ కేర్ పెట్టుకుంటే వాళ్ళు కూడా బాగానే ఉంటున్నారు. బట్ ఎందుకని అంత సఫర్ చేయాలి బేబీస్ని? సో ఐదర్ అట్లీస్ట్ ఒక thirty nine thirty eight weeks నిండే వరకైనా ఆగండి. లేదు అంటే పెయిన్ స్టార్ట్ అయ్యి ఒకవేళ అన్ఫేవరబుల్గా కండిషన్స్ ఉంటే అప్పుడు సిజేరియన్కి వెళ్ళాలి. అంతేగాని జస్ట్ ఒక డేట్ అనుకుని ఆ టైంలో పుడితే బాగుంటుందని ఒక జస్ట్ ఒక అపోహ వల్ల వెళ్ళడం అనేది కరెక్ట్ కాదని నా ఒపీనియన్.
రైట్ డాక్టర్ గారు, కొంతమంది పిల్లలు తక్కువ బరువుతో పుడుతూ ఉంటారు, కొంతమంది నార్మల్గా పుడుతూ ఉంటారు, కొంతమంది ఎక్కువ బరువుతో పుడుతుంటారు. ఈ తక్కువ బరువుతో పుట్టిన పిల్లలకి ఎన్ఐసియు ఎందుకు అవసరము?
అంటే ఇప్పుడు తక్కువ బరువు తక్కువ బరువు ఉందంటే బేబీ సపోజ్ నార్మల్గా two point five to three point five కిలోస్లో పుడుతుంటారు. ఇండియన్ యావరేజ్గా అయితే త్రీ కిలోస్ అరౌండ్ పుడుతూ ఉంటారు. So anything less than two point five kilos అంటే లో బర్త్ వెయిట్ అంటారు. సో ఈ లో బర్త్ వెయిట్ బేబీస్ ఇంకా చిన్న బేబీస్ మేమైతే అప్పుడు ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ నుంచి కూడా మేనేజ్ చేస్తుంటాం. అది ఇంకా extreme low birth weight babies, micro preemies అంటారు. సో బేసిక్గా లో వెయిట్ తగ్గే కొద్దీ బాడీలో ఉన్న గ్లైకోజన్ స్టోర్స్ అంటారు, ఫ్యాట్ స్టోర్స్ ఇవన్నీ తగ్గిపోతుంటాయి పిల్లలకి. దానివల్ల వాళ్ళు చల్లగా అయిపోవడము, వాళ్ళ షుగర్స్ లెవెల్స్ తగ్గిపోవడము, వాళ్ళకి బ్రీతింగ్ డిఫికల్టీస్ రావడము, వాళ్ళు మిల్క్ తీసుకోవాలనుకున్నా కానీ వాళ్ళకి తీసుకునేంత ఎనర్జీ ఉండకపోవడం, బ్రెస్ట్ ఫీడింగ్ చేయలేకపోవడం, జాండీస్ అది ఎక్కువ ఉండడం, ఇంకా చాలా ప్రాబ్లమ్స్, బ్రీతింగ్ డిఫికల్టీస్, షుగర్స్ తగ్గడము, ఇన్ఫెక్షన్స్ రావడానికి కూడా ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. సో ఎంత చిన్నగా బేబీ ఉందో అంత ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉండడానికి వాళ్ళకి అవకాశం ఎక్కువ ఉంటుంది. అదే just two to two point five ఉన్న బేబీస్కి ఒక టూ టు త్రీ డేస్ మనం సపోర్ట్ ఇచ్చి బేబీకి తల్లికి పాలు ఎస్టాబ్లిష్ అయ్యేంత వరకు చూస్తే సరిపోతుంది. అదే రెండు కిలోలు ఉన్న బేబీకి వారం పది రోజులు పడుతుంది. అదే వన్ పాయింట్ ఫైవ్ కన్నా తక్కువ ఉన్న బేబీస్కి త్రీ ఫోర్ వీక్స్ పడుతుంది. ఇంకా వన్ కిలో కన్నా తక్కువ ఉన్న బేబీస్కి అయితే టూ టు త్రీ మంత్స్ కూడా అవసరం పడుతుంది ఐసీయూ కేర్.
డాక్టర్ గారు, ఈ మధ్యన చూస్తూ ఉన్నాం ఆల్మోస్ట్ సిజేరియన్సే అయిపోతున్నాయి అందరికీ. నార్మల్ డెలివరీస్ అంటే చాలా తక్కువ అవుతున్నాయి. అండ్ నార్మల్ డెలివరీ అవ్వాలన్నా కూడా కొద్దిగా భయం ఉంది. ఇంకొందరు ఏమంటున్నారంటే హాస్పిటల్కి నార్మల్ డెలివరీ కోసం వెళ్తే కూడా కావాలని ఇంజెక్షన్స్ వేసి ఇలా సిజేరియన్స్ చేస్తూ ఉన్నారని కొన్ని వాదనలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. రైట్, రెండిట్లో ఏది బెస్ట్ అంటే నార్మల్ డెలివరీకి బెస్ట్ అని చాలామంది అంటూ ఉంటారు. దానికి ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి ఏంటి?
అంటే నార్మల్ నేను అలాగే మళ్ళీ చెప్తున్నాను, నార్మల్ డెలివరీ అంటే తల్లికి న్యాచురల్గా పెయిన్స్ రావడం, బేబీ హెడ్ ముందు రావడం, బేబీ అది ప్రోగ్రెస్ అవ్వడము, చక్కగా నార్మల్గా ఏవి ఇన్స్ట్రుమెంట్స్ లేకుండా బేబీ డెలివరీ అయితే నార్మల్ డెలివరీ అంటారు. సిజేరియన్ కాకుండా ఉత్తి వెజైనల్ డెలివరీ నార్మల్ డెలివరీ కాదు. మీకు ప్రాపర్గా నార్మల్ డెలివరీ అవుతుందంటే డెఫినెట్గా ఎప్పుడైనా నార్మల్ డెలివరీయే better than caesarean section. But indications ఉన్నాయి అంటే మీరు ఆబ్స్టెట్రిషియన్తో మాట్లాడండి, అసలు వాళ్ళు ఎందుకు చేయాలనుకుంటున్నారు సిజేరియన్ సెక్షన్. ఇండికేషన్ ఉంది, ఇప్పుడు తల్లికి పెయిన్స్ బేర్ చేయలేకపోతున్నారు, ఒక ఒక టైం పీరియడ్లో బేబీ డెలివరీ అయిపోవాలి పెయిన్ స్టార్ట్ అయిన తర్వాత. అలా కాదు ఒక ఆరు గంటలు, ఎనిమిది గంటలు, పన్నెండు గంటలు అంటే ఒక్కొక్క ఫస్ట్ టైం మదరా, సెకండ్ టైం మదరా, థర్డ్ టైం మదరా అలా ఉంటారన్నమాట. వాళ్ళ టైం పీరియడ్ కన్నా బియాండ్ ప్రొలాంగ్ అవుతుంది బేబీ. అసలు హార్ట్ రేట్ అనేది మేము మానిటర్ చేస్తూ ఉంటారు గైనకాలజిస్ట్, ఎన్ఎస్టీ అని చెప్పి ఇంట్రాపార్టమ్ మానిటరింగ్ అని హార్ట్ రేట్ని, వేరియబిలిటీని, హార్ట్ రేట్ ఎంత ఉందని చూస్తుంటారు. సడన్గా హార్ట్ రేట్ డౌన్ అయిపోతుంది అని వాళ్ళు చూసి వాళ్ళు చెప్తున్నప్పుడు అప్పుడు సిజేరియన్ సెక్షన్ అవసరమైతే సిజేరియన్ సెక్షన్ చేయించుకోవాలి. లేదు మేము ఇంకా నార్మల్ డెలివరీ చేద్దాము అని అనుకుంటే సడన్గా బేబీ పుట్టాక బ్రీతింగ్ తీసుకోలేకపోవడము, వాళ్ళకి బ్రీతింగ్ చేయడానికి సపోర్ట్ ఇవ్వాల్సిన అవసరం రావడం, ఇవన్నీ జరుగుతుంటాయి. సో ఎప్పుడైనా సింపుల్గా ఒక మాట చెప్పాలంటే నార్మల్ డెలివరీ అవుతే నార్మల్ డెలివరీ చేయించుకోవాలి. లేదు ఒక ఇండికేషన్ ఉంది నార్మల్ డెలివరీ అవ్వడానికి ఛాన్సెస్ తక్కువ ఉంది, బేబీకి ప్రాబ్లమ్స్ అవడానికి ఇలాగే కంటిన్యూ చేస్తే బేబీ కానీ తల్లి కానీ అవడానికి ఛాన్స్ ఉందని ఒక క్లియర్ ఇండికేషన్ కానీ ఆబ్స్టెట్రిషియన్ ఇస్తే అది కరెక్ట్ అయితే then ఆటోమేటిక్గా సిజేరియన్కి వెళ్ళడం బెస్ట్. అల్టిమేట్గా మనకు కావాల్సింది ఏంటి? బేబీ హెల్తీగా ఉండడం, తల్లి హెల్తీగా ఉండడం.
రైట్ డాక్టర్ గారు, చాలామంది అపోహ ఉంది ఏంటంటే ఇంక్యుబేటర్లో కొందరు పిల్లలకి బాగోలేకపోతే పెడతారు అని అంటారు. సో అలా చాలామంది ప్రజలే అంటే జనాలు అంటారంటే బాక్స్లో పెట్టారు బేబీకి బాగోలేదు, బాక్స్లో పెట్టారంటే బేబీకి సీరియస్గా ఉందేమో అన్న అపోహలు ఉన్నాయి. ఇంక్యుబేటర్లో పెట్టడం అనేది ప్రమాదమేనా? డెఫినెట్గా.
అలా కాదండి, అసలు జనరల్గా ఐసీయూలో పెట్టగానే బేబీని చాలాసార్లు చాలా చాలా చిన్నప్పటి నుంచి కూడా నేను కూడా వింటున్నాను. అంటే బిఫోర్ నేను పీడియాట్రిషియన్ అవ్వకముందు రీసెంట్గా కూడా విన్నాను, ఆ బేబీని ఇంక్యుబేటర్ బేబీని ఇంక్యుబేటర్లు పెట్టారు, ఇంక్యుబేటర్లు పెట్టారు. సి ఇంక్యుబేటర్ అనేది ఒక స్పెషల్ ఎక్విప్మెంట్. అది ప్రతి ప్రతి న్యూ బోర్న్ బేబీని ఇంక్యుబేటర్లో పెట్టరండి. లెస్ దాన్ వన్ కిలో ఉన్న బేబీని అయితే డెఫినెట్గా పెడతారు. యూజువల్గా one point one point five వరకు కూడా ఇనిషియల్ కొద్ది రోజులు పెడతారు. వన్ పాయింట్ ఫైవ్ కన్నా పైన ఉన్న వాళ్ళని అయితే ఎక్కడ ఇంక్యుబేటర్లో పెట్టరు. వాళ్ళని రేడియంట్ వార్మర్ అని హీట్ పైన నుంచి డెవలప్ చేసే దాని కింద పెడతారు. సో ఇంక్యుబేటర్లో పెడుతున్నారు బేబీని అంటే బేబీ చాలా చిన్న బేబీ ఉన్నట్టు, లెస్ దాన్ వన్ కేజీయో less than one point five కేజీయో baby ఉన్నట్టు. అంటే నార్మల్గా పుట్టే బేబీలో హాఫ్ ఆర్ వన్ థర్డ్ ఉన్న బేబీ లంగ్స్ కానీ బ్రీతింగ్ డిఫ్ సారీ లంగ్స్ కానీ ఇంకా స్కిన్ కూడా మెచ్యూర్ అవ్వదు. వాళ్ళల్లో ఆ స్కిన్ మెచ్యూరిటీ వచ్చేంత వరకు ఇంక్యుబేటర్లో పెట్టి వాళ్ళకి అడిక్వేట్ టెంపరేచర్, హ్యూమిడిటీ అని మెయింటైన్ చేస్తాం. వంతు కోసమే ఇంక్యుబేటర్లో పెడతారు బేబీని. సో ఈ బేబీస్ పెట్టారని సిక్ అని కాదు, స్వతహాగానే ఆ బేబీస్ ఆ క్రైటీ అంత చిన్న బేబీస్ కాబట్టి సిక్ ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. పెద్ద బేబీల్ని ఇంక్యుబేటర్లో ఎవరు పెట్టరు. జనరల్గా మన ఐసీయూకి వెళ్ళిందని కానీ బేబీని ఇంక్యుబేటర్లో పెట్టిందని ఒక జనరల్ కన్సెప్షన్ అవుతుంది. సో ఇంక్యుబేటర్ పెట్టడం సిక్ కాదు, సిక్ బేబీస్ చిన్న బేబీ కాబట్టి సిక్ ఉంటారు కాబట్టి ఇంక్యుబేటర్లో పెడతారు.
రైట్ డాక్టర్ గారు, ఈ నెమటాల్ సెప్సిస్ అంటే ఏంటి, దాన్ని ఎలా నివారించవచ్చు అంటారు?
అంటే నియోనటల్ సెప్సిస్ అంటే బేబీలో నియోనటల్ అంటే ఫస్ట్ ట్వంటీ ఎయిట్ డేస్లో ఉన్న బేబీని నియోనేట్ అంటారు. సెప్సిస్ అంటే ఇన్ఫెక్షన్. సో పిల్లల్లో ఇన్ఫెక్షన్, అదే పురిటి పిల్లల్లో ఇన్ఫెక్షన్స్ వస్తే దాన్ని నియోనటల్ సెప్సిస్ అంటారు. సో వీళ్ళల్లో ఎందుకు వస్తుంది? ఒకటి తల్లికి డెలివరీ, తల్లికి ఏదైనా లీక్ అవుతుంది, ఉమ్ము నీరు లీక్ అవుతున్నప్పుడు అప్పుడు రావచ్చు. తల్లికి డెలివరీ టైంలో ఫీవర్ వచ్చేసింది, హై ఫీవర్ వచ్చింది, అప్పుడు తల్లిలోంచి బేబీకి బ్లడ్ ద్వారా కూడా వెళ్ళొచ్చు. మూడోది, బేబీ పుట్టిన తర్వాత చిన్న చిన్న బేబీలో ఇమ్యూనిటీ చాలా తక్కువ ఉంటుంది. వాళ్ళలో హాస్పిటల్స్లో కానీ బయట కానీ ఎక్కడైనా ఇన్ఫెక్షన్స్ రావడానికి చాలా ఎక్కువ ఛాన్సెస్ ఉంటుంది. సో మనం తగిలేటప్పుడు కానీ చేతి ద్వారానే ఎక్కువ శాతం వాళ్ళకి ఇన్ఫెక్షన్ అవడానికి ఛాన్స్ ఉంటుంది. సో సరిగ్గా చేతులు వాష్ చేసుకోకుండా తగలడము, వాళ్ళ నోట్లలో వేలు పెట్టడం, అంటే ఇంట్లో ఉన్న పిల్లల గురించి చెప్తున్నాను, వాళ్ళ నోట్లలో వేలు పెట్టడం కానీ, వాళ్ళకు అన్స్టెరైల్గా నీట్గా లేకోకుండా పాలు ఇవ్వడము, తల్లి పాలు కాకుండా ఫార్ములా మిల్క్ ఎక్కువ ఇవ్వడము, ఆ ఫార్ములా మిల్క్ కూడా కలపడంలో సరిగ్గా కలపకోకుండా ఆ, కొంచెం కల్తీ అయ్యేలాగా, అంటే మన చేతులు సరిగ్గా కడుక్కోకుండా, లేదంటే వాటర్ మంచిగా కాకోకుండా, లేకుంటే చాలా సేపు స్టోర్ చేసిన ప్రోడక్ట్స్ పెట్టుకోవడం, ఇలా చేయడం వల్ల ఇన్ఫెక్షన్స్ రావడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో ఇవన్నీ మనం తీసుకునే హైజీన్ కేర్లోనే బేబీకి ఇన్ఫెక్షన్ రాకుండా చేయొచ్చు. బట్ చిన్న బేబీస్లో, ప్రీమెచ్యూర్ బేబీస్లో, లెస్ దాన్ టూ కిలో బేబీస్లో వాళ్ళ ఇమ్యూనిటీ స్వతహా తక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కడైనా ఇన్ఫెక్షన్ అనేది వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది. సో వీళ్ళల్లో ఇన్ఫెక్షన్ రావడానికే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో జాగ్రత్తగా వాళ్ళలో కూడా హ్యాండ్ హైజీన్ చేసుకుని ఇన్ఫెక్షన్ రాకోకుండా మనము నీట్గా క్లీన్గా చూసుకుంటూ ఉండాలి.
రైట్ డాక్టర్ గారు, ఒక కాలర్ రెడీగా ఉన్నారు మాట్లాడడానికి, నల్గొండ నుంచి నర్సయ్య గారు. రైట్ నర్సయ్య గారు చెప్పండి. హలో,
అమ్మ నర్సయ్య గారు.
చెప్పండి, ఏంటి సమస్య?
మేడం, బాబు అప్పుడప్పుడు ఏడుస్తుండు, పాలు సరిపోవటం వలన గ్యాస్ ప్రాబ్లం అన్నాడు డాక్టరు. నెల అయింది.
హా, ఓకే అండి. ఎంత వయసు అండి బాబుకి?
నె- నెల అబ్బాయి నెల అబ్బాయి
ఎంత వయసు అండి?
బాబు
నెల నెల
నెల వయసు ఉంది. ఏం పాలు ఇస్తున్నారండి?
ఆ, నెల వయసు.
పాలు పాలు అంటే తల్లి పాలేనా?
పాలు ఏమి ఇస్తున్నారు? తల్లి పాలు ఇస్తున్నారా? ఏం పాలు, డబ్బా పాలు ఇస్తున్నారా?
తల్లిపాలు ఇస్తున్నాం, తల్లిపాలు ఇస్తున్నాం.
తల్లి పాలు ఇచ్చిన తర్వాత బేబీ గ్యాస్ వల్ల ఏడుస్తుందంటే యూజువల్గా వాళ్ళకి పాలు ఇచ్చిన తర్వాత బర్పింగ్ చేయాలండి. బేబీని పైన పెట్టుకొని ఒక పది పదిహేను నిమిషాల వరకు ఇలా కింద నుంచి పైకి తట్టాడిస్తే గ్యాస్ తీస్తారండి పిల్లలు. రెండు స్వతహాగా బేబీలకి పాలు తాగినప్పుడల్లా ఎవరికైనా డైజెస్ట్ అవుతున్నప్పుడు కొంచెం గ్యాసే వస్తుంది, ప్రొడక్షన్ అవుతుంది. ప్రతిసారి గ్యాస్ వచ్చిందని చెప్పేసి మనం మెడిసిన్స్ అది వాడనవసరం లేదు బేబీస్కి. సో అలాగే బేబీ పడుకొని పాలిచ్చగానే వెంటనే ఫ్లాట్గా పడుకోబెట్టుకోకుండా కొంచెం తల పైకి పె- తై- తల కొంచెం ఎత్తులో పెట్టినా కూడా కడుపులోంచి రిఫ్లెక్స్ అని కూడా వెనకలకి వెళ్తూ ఉంటుంది పాలు. అది వెళ్ళినప్పుడు కూడా బేబీకి ఎక్కువ ఇరిటబుల్ అవుతూ ఉంటుంది. సో కొంచెం పడుకో ప- పాలు ఇవ్వగానే వెంటనే కింద పడుకోబెట్టకుండా బర్పింగ్ చేసిన తర్వాత కొంచెం తల ఎత్తులో పెడితే కొంచెం బెటర్గా ఉంటుందండి.
రైట్. ఈ డాక్టర్ గారు బే బేసిక్గా అంటే ఎవరికైనా పెద్దవాళ్ళకైనా సరే జాండీస్ రాగానే కొద్దిగా భయపడుతూ ఉంటాం. ఫుడ్ డై ఇదంతా సిస్టమేటిక్గా చూసుకోవాలి, జాండీస్ అంటే అంత ఈజీ కాదు అనేది ఉంటుంది. మరి చిన్న పిల్లల్లో జాండీస్ వస్తే ఏంటి, దాని ప్రభావం ఎలా ఉంటుంది, ఎలా నివారించవచ్చు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అది మనకి ఎలా అర్థమవుతుంది, ఏంటి దాని సిమ్టమ్స్ ఎలా కనిపిస్తాయి?
ఓకే. సో జాండీస్ అనేది ఇప్పుడు పెద్దవాళ్ళు వచ్చేది సపరేట్, పిల్లలు వచ్చేది వేరే అండి. పెద్దవాళ్ళు ఏదైనా లివర్ డ్యామేజ్ అవుతే, ఆ లివర్ ఏదైనా ఇన్ఫెక్షన్ అయితే హెపటైటిస్ అంటారు. సో అలా కానీ, లేదంటే ఏదైనా ఆల్కహాల్ తాగి లివర్ డ్యామేజ్ అయినా, లేదా వాళ్ళకి స్వతహాగానే లివర్ ఏదైనా ఇన్ఫెక్షన్స్ అయినా వాళ్ళకి జాండీస్ వస్తుంది. సో అదొక యూజువల్గా ఒక డిసీజ్ లాగా అన్నమాట. ఈ న్యూబార్న్ బేబీస్లో చాలా వరకు ఎనభై టు ఎనభై శాతం పిల్లలకి జాండీస్ వస్తుంది. జాండీస్ ఎందుకు వస్తుందంటే వాళ్ళ లివర్లో ఒక ఎంజైమ్ ఉంటుంది, అది యాక్టివ్ అయితేనే జాండీస్ మెటీరియల్ని మోషన్లో పంపించడానికి సరిపోతుంది. అది యాక్టివ్ అవడానికి ఇనీషియల్గా ఒక four to five days minimum పడుతుంది. సో అందువల్ల ప్రతి బేబీకి జాండీస్ ఉంటుంది. సో జాండీస్ ఉంటే ఎలా ఉంటుంది, బేబీ ఎల్లో కనపడుతుంది. పిల్లల్లో ఫస్ట్ పెద్దవాళ్ళు అయితే డైరెక్ట్గా కళ్ళు పచ్చకామర్లు వచ్చినాయి అంటారు కదా, మన కళ్ళు చూస్తే ఎల్లో కింద కంజెక్టివ్ ఎల్లో కింద అవుతుంది. కానీ పిల్లలు అలా రాదు, ఫస్ట్ ముఖం మీద వస్తుంది, తర్వాత ఒళ్ళు స్ప్రెడ్ అవుతుంది, తర్వాత లాస్ట్లో అరికాల అరిచేతులు కళ్ళు ఎల్లో అవుతాయి. సో ఎల్లో కనిపించినప్పుడు బేబీ జాండీస్ ఉందని మనం అనుకుంటాం. ఫస్ట్ ఫోర్ ఫైవ్ డేస్లో ప్రతి బేబీకి ninety five ninety five to ninety percent jaundice ఉంటుంది, ఎంతో కొంత జాండీస్ ఉంటుంది. ప్రతి జాండీస్ని మనం ట్రీట్మెంట్ చేయనవసరం లేదు. జాండీస్ని వాళ్ళ ఏజ్ బట్టి, వాళ్ళ వెయిట్ బట్టి, వాళ్ళకున్న కండిషన్ బట్టి ప్రతి రోజుకి కొంచెం మాకు కట్ ఆఫ్స్ అని ఉంటాయి. ఆ కట్ ఆఫ్స్ అని దాటితేనే మేము అది ట్రీట్ చేస్తాం. ఇది రొటీన్గా జరిగేది. బట్ కొందరు తల్లిదండ్రులు కొందరు తల్లిల్లో నెగిటివ్ బ్లడ్ గ్రూప్స్ ఉన్నప్పుడు ఆర్హెచ్ నెగిటివ్ అంటారు, బేబీ పాజిటివ్ బ్లడ్ గ్రూప్ ఉంది, అలా ఉన్నప్పుడు కూడా జాండీస్ లెవెల్స్ ఎక్కువ ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. సెకండ్, తల్లిలో ఓ పాజిటివ్ ఉండి బేబీలో ఏ అండ్ బి పాజిటివ్ ఉన్నా కూడా జాండీస్ లెవెల్స్ ఎక్కువ ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకొన్ని బ్లడ్ డిజార్డర్స్ ఉంటాయి, బ్లడ్ బ్రేక్ డౌన్ అవ్వడానికి, బ్లడ్ లైఫ్ స్పాన్ తగ్గడానికి, లేదంటే కొన్ని కొన్నిసార్లు రేర్గా వీళ్ళలో ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు కూడా జాండీస్ ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఎక్కువ శాతం జాండీస్ లివర్ యాక్టివ్ అవ్వడానికి కోసం పట్టే టైం వల్ల బాడీలో జాండీస్ మెటీరియల్ అక్యుములేట్ అవడం వల్ల ఉంటుంది. కొందరిలో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటుంది. సో అది మనం బ్లడ్ టెస్ట్లు చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తే తెలుస్తుంది.
రైట్ డాక్టర్ గారు, కొందరు పుట్టిన బిడ్డలు వెంటనే శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడుతూ ఉంటారు కొందరు. సో అలా శ్వాస తీసుకోవడం వలన ఇబ్బంది పడుతున్నారని ఎలా తెలుస్తుంది? అది దేనికి కారణమవుతుందని చెప్పుకోవచ్చు?
సో బ్రీ రెస్పిరేటరీ డిస్ట్రెస్ అంటారు మేమైతే మా టర్మినాలజీలో. బ్రీతింగ్ డిఫికల్టీ సింపుల్గా అర్థమంటే. సో నార్మల్గా బేబీలు ఒక forty to sixty time breathe చేస్తుంటారు. సో వాళ్ళకి బ్రీతింగ్ ప్రాబ్లమ్ వచ్చినప్పుడు బ్రీతింగ్ ఫాస్ట్గా తీసుకుంటారు, అరవై కన్నా ఎక్కువ తీసుకుంటారు. మేము కౌంట్ చేస్తాం వన్ మినిట్ చూసుకుంటే డెబ్బై ఎనభై అలా తీసుకుంటారు. లేదంటే వాళ్ళు బ్రీతింగ్ తీసుకున్నప్పుడు చాలా ఆయాసపడుతూ తీసుకుంటారు, అలా తీసుకుంటారు. వాళ్ళకి డొక్కలు ఎగరేసినట్టు ఉంటుంది, రిట్రాక్షన్స్ అంటారు అనమాట, ఛాతి లోపలికి వెళ్తూ ఉంటుంది. లేదంటే బేబీస్కి మేము చూసి చూడగానే వాళ్ళకి కలర్ మారిపోతూ ఉంటుంది, సైనో సైనోస్ అవుతూ ఉంటారు, అంటే బ్లూయిష్గా అవుతూ ఉంటారు. వాళ్ళని వీళ్ళని రెస్పిరేటరీ డిస్ట్రెస్ అని మేము గుర్తిస్తాం. సో వీళ్ళు ఎందుకు వస్తుంది? ఇది ప్రీమెచ్యూర్లో కొన్ని కారణాల వల్ల వస్తుంది, నెలలు నిండిన బేబీస్లో కొన్ని కారణాల వల్ల వస్తుంది. ప్రీమెచ్యూర్ బేబీస్లో వాళ్ళ లంగ్స్ పూర్తిగా డెవలప్ అవ్వకపోవడం వల్ల వాళ్ళకి సర్ఫెక్టెంట్ అని ఒక కెమికల్ ఉంటుంది, లంగ్ని క్లోజ్ మూసుకోకుండా తెరుచుకుని ఉండేలా చూడడానికి, ఆ డెఫిషియన్సీ వల్ల రావడానికి ఛాన్స్ ఉంటుంది. లంగ్లో వాటర్ క్లియర్ అవడానికి టైం పడుతుంది, దానివల్ల కూడా రావడానికి ఛాన్స్ ఉంటుంది. లేదంటే లంగ్స్లో ఇన్ఫెక్షన్స్ ఏదైనా అవుతే నిమోనియా అంటారు, దానివల్ల రావడానికి ఛాన్స్ ఉంటుంది. కొన్ని బేబీస్లో ఆ లంగ్ డెవలప్మెంటే కొంచెం ప్రాబ్లం ఉంటుంది. ఏదైనా హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఆ బ్రీతింగ్ డిఫికల్టీ రావడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇవే రొటీన్గా మనం లంగ్ బ్రీతింగ్ డిఫికల్టీస్ రావడానికి ఛాన్సెస్ ఉన్న కారణాలు.
డాక్టర్ గారు, ఈ నాభి సంరక్షణ ఎలా చేయాలి?
సో నాభి అంటే అంబిలికల్ కార్డ్ అంటారండి. యూజువల్గా అంబిలికల్ కార్డ్ బేబీ తల్లి నుంచి బేబీ కనెక్షన్ ఉండేది అదే. బ్లడ్ వెజల్స్ బ్లడ్ అంతా తల్లి నుంచి బేబీకి ఎక్స్చేంజ్ అవుతూ ఉంటుంది. ఆక్సిజన్స్ కానీ గ్లూకోజ్ కానీ అవన్నీ వెళ్తుంటుంది. డెలివరీ అయినప్పుడు దాన్ని క్లాంప్ చేసి అంబిలికల్ కార్డ్ అనేసి వాళ్ళకి అప్పచెప్తాం. సో అంబిలికల్ కార్డ్ని ఎంత డ్రైగా ఉంచుకుంటే అంత మంచిది. అంటే మన డైపర్ ఎప్పుడు అంబిలికస్ కన్నా కింద ఉంటే యూరిన్ వెళ్ళి అంబిలికస్ మీద పడుకోకుండా, మోషన్ వెళ్ళి అంబిలికస్ దగ్గరికి వెళ్ళి అది ఇన్ఫెక్ట్ చేయకోకుండా ఉంటుంది. సో అది యూజువల్గా ఫైవ్ టు సెవెన్ డేస్లో ఊడిపోతుంది. ఊడిపోతున్నప్పుడు కొంచెం బ్లడ్ కొంచెం వాటర్ లాగా కారుతుంది. సో కంగారు పడిపోయి వెంటనే ప్రతిసారి దాని మీద యాంటీబయాటిక్ పౌడర్లు వేయడము, వాటిని ఏదైనా ఆయిల్ వేసి క్లీన్ చేయడము అవన్నీ చేయకూడదు. దాన్ని ఎంత డ్రైగా వదిలేస్తే అంత ఫాస్ట్గా హీల్ అవుతుంది. మాక్సిమం అయితే మనం ఏమైనా ఆల్కహాల్ స్వాబ్తో అది కొంచెం క్లీన్ చేసుకోవడం, డ్రైగా ఉంచుకుంటే చాలా వరకు అది క్యూర్ అయిపోతుంది. ఒకవేళ ఏదైనా మనకు అక్కడ నుంచి చీములా వచ్చినా ఏదైనా ఉంటే డాక్టర్ దగ్గర తీసుకెళ్తే అప్పుడు దాని తగ్గట్టు మెడికేషన్ ఇస్తారు.
Right రైట్ రైట్ డాక్టర్ గారు, thank you so much. మీకు కూడా అంటే ఇంతసేపు చూసారు కదా, చిన్న పిల్లల గురించి ఏమైనా అనుమానాలు ఉంటే నివృత్తి చేసినందుకు వన్స్ అగైన్ డాక్టర్ డాక్టర్ గారు కంగ్రా thank you అండి. అలాగే మీకు ఏమైనా సమస్యలు ఇంకా అంటే చిన్నపిల్లల గురించి ఇంకేమైనా అనుమానాలు ఉంటే డాక్టర్ గారిని డైరెక్ట్గా అడిగి తెలుసుకోవచ్చు. డాక్టర్ వంశీకృష్ణ గారు, thank you so much sir. Screen మీద కనిపిస్తున్న నెంబర్కి కూడా కాల్ చేసి అడగొచ్చు. ఇంకేమైనా అనుమానాలు ఉంటే డైరెక్టర్గా డాక్టర్ గారిని డైరెక్ట్గా కన్సల్ట్ అవ్వచ్చు. రైట్, ఇది ఇవాల్టి ప్రైమ్ హెల్త్. మరో ప్రైమ్ హెల్త్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి ప్రైమ్ నైన్ న్యూస్.